హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన వీడియోలో గోబీ పచ్చి బఠానీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకున్నప్పటికీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీని అన్నంలోకైనా, రోటీ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా కాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు పచ్చి బఠానీని ముందు రోజు నైట్ నానబెట్టుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలు, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని వేడిగా మరిగిన వాటర్ని వేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్టు వేసుకుని ఈ వేడి నీటిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసి 5 నిమిషాల పాటు ఉంచాలి. అలా చేయటం వల్ల ఇందులో పురుగు, డస్ట్ ఏవైనా ఉంటే శుభ్రం అవుతాయండి. 5 నిమిషాల పాటు వేడి నీటిలో ఉంచిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్ సహాయంతో తీసుకోవాలి. చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఒకసారి కలుపుకొని 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగటానికి అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మూత పెట్టి టమాటాలను బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలింది. ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఈ మసాలా అంతా కాలీఫ్లవర్కి పట్టేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాలీఫ్లవర్ని బాగా మగ్గించుకోవాలి. కాలీఫ్లవర్ బాగా ఫ్రై అయిన తర్వాత 1 కప్పు పచ్చి బఠానీని ముందు రోజు నానబెట్టి తర్వాత ఉడకబెట్టుకుని వేసుకోవాలి. ఈ రెండు బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, కాలీఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా కాలీఫ్లవర్ పచ్చి బఠానీ కర్రీ రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అన్నంలోకే కాదండి, రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.